మీరు యాక్చువల్‌గా మ్యారేజ్ తర్వాత రిలేషన్‌షిప్స్‌లో కూడా ఉన్నారు కదా!
యా, బ్రేక్ అంటే మ్యారేజ్ తర్వాత రిలేషన్షిప్స్ అంటే బ్రేకప్ అయిన తర్వాత ఒక 1 to 3 years break తీసుకొని డీటాక్స్ చేసుకొని మెంటల్లీ, ఫిజికల్లీ, స్పిరిచువల్లీ అంతా డీటాక్స్ అయినాక అప్పుడు నెక్స్ట్ అయింది.
ఎన్ని అవును. మొన్న ఈ మధ్య కూడా మీకు బ్రేకప్ అయ్యి కొంచెం 23లో అదే.
ఇలా 23లో బ్రేకప్ అయింది. మ్యారేజ్ తర్వాత 2 బ్రేకప్స్ అయినాయి.
హ్మ్. ఆ టైంలో నేను ఓకే.
3 బ్రేకప్స్ అయినాయి, సారీ.
<laughs> అంటే ఇక్కడ ఒక థియరీ ఉంది. ఏంటంటే అమ్మాయిలు తెలిసి తెలిసి మళ్ళీ అలాంటి వ్యక్తిని చూజ్ చేసుకుంటుందంట.
అమ్మాయి చూస్ చేసుకోరండి. ఇప్పుడు అమ్మాయిలు పక్కన పెట్టండి, నా విషయానికి వస్తే నేనేంటంటే నేను ఇంట్రోవర్ట్ని. ఓకే, నేను స్కూల్లో ఉన్నప్పుడు, కాలేజ్లో ఉన్నప్పుడు ఇలా వెళ్తే నాకు ప్రపోజ్ చేస్తుంటారు, అందులోంచి బెటర్ ఎవరైనా చూస్ చేసుకుంటాను.
హుహుహు.
అంతేగాని వెళ్ళి నాకు అబ్బాయి నచ్చాడు, అబ్బాయి నాకు పడాలి అనుకునేంత గ్యాప్ ఉండదు.
అంటే
ఇప్పుడు సొసైటీ ఎప్పుడైతే ఐడియల్ ఉంటుంది అనుకోండి, అప్పుడు మీరు చెప్పిన మాట కరెక్టే. కానీ ఇప్పుడు మన దగ్గర అంతా మీరు చూసుకుంటే ఈ పితృస్వామ్య వ్యవస్థ ఏం చేస్తుందంటే ఒక మొగోడు ఈగోని ఎంటర్టైన్ చేస్తుంది.
అవును.
ఓకే, మొగోడిని నువ్వు కింగ్ రాబోయి ఆడది నీ కింద అనేది ఒకటి నేర్పిస్తుంది. రెండోది మన తెలుగు సినిమాలు తీసుకోండి, హీరోయిన్ ముడ్డు మీద ఒకటేస్తారు, కన్సెంట్ లేకుండా ముద్దు పెట్టేస్తారు,
బాల్స్ ఏస్తా.
బొడ్డు మీద వేసి ఫ్రూట్స్ చేస్తారు, ఇంత ఆబ్జెక్టిఫై చేస్తారు.
<laughs>
ఇవన్నీ చేసిన తర్వాత ఒక మొగోడి క్యారెక్టర్ ఎట్లా అనేది సినిమాలు ఎంత ఎఫెక్ట్ చేయమని ఎంత మాట్లాడినా చాలా ఎఫెక్ట్ చేస్తాయి. ఓకే, ఈ రాంగ్ థింగ్స్ని ఇప్పుడు ఫిజికల్ టచ్ గురించి కమ్యూనికేషన్ ఎంత ఉందండి మన సొసైటీలో?
అవును.
సెక్షువల్ కమ్యూనికేషన్, ఒక అమ్మాయితో ఎలా ముందరికి వెళ్ళాలి, అబ్బాయితో అంటే ఒకరితో రొమాంటిక్ రిలేషన్షిప్ నువ్వు ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ఎలాంటి కమ్యూనికేషన్ ఉండాలి, అమ్మాయిని ముట్టుకోవాలంటే ఎలాంటి కమ్యూనికేషన్, ఇవేం లేదు మనకి ఎడ్యుకేషన్.
లేవు.
ఆ ఎడ్యుకేషన్ అంతా పాన్ వీడియోస్ ఇచ్చాయి. ఆ పాన్ వీడియోస్లో ఎంతగానో నీతి ఉంటుంది? ఉండదు.
అవును. ఉండదు.
అదంతా wrong ways of understanding physical intimacy. ఈ పాయింట్లో సెక్స్ అనే టాపిక్ మనకు పాన్ నేర్పిస్తుంది, అమ్మాయిలు ఎలా అప్రోచ్ అవ్వాలో తెలుగు సినిమాలు నేర్పిస్తున్నాయి. మనం తెలుగు గురించి మాట్లాడుకుంటే ఈ కాంబినేషన్లో మనకు సేఫ్టీ అబ్బాయిలు ఎలా దొరుకుతారు?
అదే. అదే.
ఇంతమంది ఉంటారా క్రౌడ్?
అవును. అవును. అవును.
అంతమందిలో నేను ఎక్కడ వెతుక్కోవాలి
మీరు వెతుక్కోవడం నేను జనరల్ థియరీ.
అంటే అందులోంచి ఏంటంటే వీళ్ళు మనకి చూపిస్తారు. అంటే నేను నిన్ను రిలేషన్షిప్లో పడేయాలంటే అడ్వర్టైజ్మెంట్ స్కిల్స్ చూపిస్తాను. సో అడ్వర్టైజ్మెంట్ స్కిల్స్ ఎంత ఇంట్రెస్టింగ్ ఉంటాయంటే, this guy so cute, okay ఈ అబ్బాయి రోజు పూలు తెచ్చేయడము, కిలోమీటర్ల ఎంత ఊరైనా సరే నాకు బాగాలేదు అంటే ఎక్కడి నుంచో వచ్చేసి నన్ను ఏదో కాపాడేసి మళ్ళీ వెళ్ళిపోయి ఇంత కూడా చేస్తారా, this is so great అన్న ఫీలింగ్ ఇచ్చి ఒక 1 year తర్వాత వేరే సీన్స్ మారుతుంటాయి అన్నమాట.
okay. <laughs>
సో అట్లా అంటే ఎలా ఉంటుందంటే ఒక పాట ఉంటుంది కదా పాతకాలంలో, చెట్టు లెక్కగలవా ఓ నరిహరి పుట్టలు, ఇది ఒకప్పుడు.
నరహరి. <chuckles>
ఇప్పుడు ఏంటంటే నీకోసం చెట్లు ఎక్కుతా, నీకోసం సముద్రాలు ఇదేస్తా అని వాళ్ళే అడ్వర్టైజ్ చేస్తారు.
పుట్ట వాళ్ళే.
ఓ చేస్తాడు కదా, ఒక 2-3 months తర్వాత చేస్తున్నాడు కదా అనే పాయింట్లో when you start surrendering, ఆడికి వెళ్ళి ఈగో వేరే ముచ్చట అవుతుంది.
వేరే. అదే.
సో మనం సెలెక్ట్ చేసుకోవడం కంటే మనకి అమ్మాయిలకి ఏవైతే ట్రామాలు ఉన్నాయో వాటిని రిఫ్లెక్ట్ చేసి ఆఫర్స్ ఇస్తుంటారు అనమాట.
ఓకే. ఓకే.
ఈ అమ్మాయిని పడేయడం ఎలా తెలుసు, ఎందుకంటే వాళ్ళ అమ్మలను చూస్తుంటారు కదా, వాళ్ళ అమ్మలు వాళ్ళ నాన్నలకి ఎలా పడ్డారో అదే ప్యాటర్న్, బేసిక్గా ప్యాటర్న్ కంటిన్యూ అవుతుంది, దాన్ని వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు.
అంతే.
మనం ఏరియాల లాగా ఇప్పుడు ఏంటంటే హిస్టరీలో, the history of the whole world, first time women are breaking this cycle because of psychology and therapy.
పడిపోతారు. అవును. Spiritual journey గురించి కొంత చెప్పి క్లోజ్ చేయండి.
ఈ ట్రామాలో కొట్టుకుంటున్న టైంలో నేను చచ్చిపోవాలి చచ్చిపోవాలి అని నా వల్ల అవ్వట్లేదు అని నేను డిప్రెషన్లో కొట్టుకుంటున్న టైంలో పెద్ద మనిషి సందీప్ భయ్య, I will always respect Sandeep for this. లిటరల్గా ఇలా లాస్ట్ థ్రెడ్ ఇంకా నేను చచ్చిపోతా అనే పాయింట్లో డబ్బులు వేసిండు.
ఆ!
Just he saved me from dying. So first వెళ్ళి ట్రీట్మెంట్ బెంగళూరులో 1 month అక్కడ ఉన్న తర్వాత అక్కడ కుండలిని అవేకనింగ్ అని చెప్పి ఒక యోగా, బ్రీదింగ్ ఎక్సర్సైజెస్, ఇంకా పంచకర్మ, ఈ ట్రీట్మెంట్ 3 కాంబినేషన్లో మనకి బాడీ డీటాక్స్, క్లెన్స్ ఇవన్నీ చేస్తారనమాట. అంటే మెంటల్లీ, ఫిజికల్లీ అంత బాడీ ఇట్లా సెట్ రైట్ అయిపోతుంది. ఇంకా బ్రీదింగ్ వర్కౌట్స్లో ఏమవుతుందంటే స్టోర్డ్ ట్రామాస్ ఉంటాయి కదా, స్టోర్డ్ ఎమోషన్స్, సప్రెస్డ్ ఎమోషన్స్, ఇవన్నీ మనకి పైనుంచి టెయిల్ బోన్ వరకు ఎనర్జీ సెంటర్స్లో ఇరుక్కుంటాయి.
హ్మ్. ఆ! ఓకే.
సో ఒక్కొక్క ఇమోషన్ ఒక్కొక్క ప్లేస్లో ఇరుక్కుంటుంది. కోపం ఒక దగ్గర, హెల్ప్లెస్నెస్ ఒక దగ్గర, సెక్షువల్ ట్రామా ఒక దగ్గర, ప్రేమ లేకపోవడం ఒక దగ్గర, అలా డిఫరెంట్ పాయింట్స్లో.
ఆహాహా!
ఆ బ్రీదింగ్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ స్టోర్డ్ ఎనర్జీ మొత్తం బయటికి వస్తుంది.
ఓహ్!
బయటికి వచ్చి 3 days non stop ఏడుస్తున్నా.
ఆహా!
ఎందుకు ఏడుస్తున్నా నాకు అర్థం కావట్లే, ఇదేంటి ఇంతగానో ఏడుపు వస్తుంది. నేను బేసిక్గా నాకు ఏడుపు వస్తే బాత్రూంలో వెళ్ళి దుప్పట కప్పేసుకొని ఎవరికి కనిపించకుండా వినిపించకుండా ఏడుస్తా.
ఆ!
అలాంటిది అందరి ముంగట ఏడ్చేస్తున్నా, what the fuck అని డౌట్ వచ్చి సైకాలజిస్ట్తో కూర్చుంటే డయాగ్నోస్ కూర్చొని ఫస్ట్ 7 years ఏమైంది లైఫ్లో, నెక్స్ట్ ఏమైంది అన్న అడిగితే నీకు చైల్డ్హుడ్ ట్రామా ఉందమ్మా, నీకు CPTSD ఉంది, నీకు ADHD ఉంది, బార్డర్ లైన్ పర్సనాలిటీ ఇవన్నీ చెప్పింది. ఇవన్నీ ఏంటిరా బాబు అని రీసెర్చ్ చేసుకోవడం స్టార్ట్ చేసి అప్పుడు నాకు గాడ్ పరిచయం అయింది. నాకు అన్ని జవాబులు దొరకడం స్టార్ట్ అయినాయి.
ఓకే.
సో గాడ్ ఎక్కడో లేరు, ఎక్కడ ఉన్నారు.
అంటే కొన్నిసార్లు జవాబులు దొరికినా కూడా అది మనల్ని మనం సమాధానం పరుచుకుంటున్నామా అనే డౌట్ కూడా వస్తది.
It's a process, ఏదో స్టేజ్.
అంతేనా? ఓకే.
క్వశ్చన్స్కి ఇప్పుడు మనం అనుకుంటాం మనం బ్రతకడానికి ఏం కావాలి చెప్పండి. మనం బ్రతకడానికి జీవితంలో 100 years మనం చచ్చేదాకా బ్రతకడానికి what makes us live
Peaceful mind, food.
అని అనుకుంటాం.
ఆ!
But what I will tell you is curiosity. మన లైఫ్లో క్యూరియాసిటీ అనేది లేకపోతే తిన్నా సరే ఏం చేద్దాం ఇప్పుడు అనే బోర్డంలో ఉండిపోతాం.
ఆ!
It will not drive you to live. So నా లైఫ్ మొత్తం నన్ను డ్రైవ్ చేసేది క్యూరియాసిటీ. నా క్వశ్చన్లు వస్తూ ఉంటే దానికి ఆన్సర్స్ కావాలి, ఆన్సర్స్ లేకపోతే నేను పడుకోలేను. సో ఎప్పుడైతే మనకు జవాబులు దొరుకుతుంటాయో, మన క్వశ్చన్స్ రైజ్ అవుతుంటాయో అదే లైఫ్. సో మనం ఇక్కడ ఎర్త్కి వచ్చేదంతా కూడా దెబ్బలు తగిలినా, మంచి జరిగినా, ఏం జరిగినా క్వశ్చన్లు ఆన్సర్లు, అది ఎంజాయ్ చేస్తున్నాను నేను లైఫ్లో.
అంటే మీరు కనిపించే ఇంత బోల్డ్ యాక్ట్రెస్, ఇంత బోల్డ్ మాట్లాడే దాంట్లో మళ్ళీ ఇదొక డిఫరెంట్ యాంగిల్. నాణానికి బొమ్మ బొరుసు అని.
మీరు ఇప్పటి జనరేషన్ కానివ్వండి, అమ్మాయిలకు కానివ్వండి, ఏం చెప్తారు? అంటే ఎలా ఉండాలి అని ఏమన్నా సజెషన్ ఇవ్వగలరా?
నాకు అర్థమైన లైఫ్ బట్టి నేను ఏం చెప్తా అంటే, మనము ఇక్కడ లైఫ్ వచ్చే ముందు చూస్ చేసుకొని వస్తాం లైఫ్.
హుహు.
సో చచ్చేదాకా మనం తప్పించుకోలేం. మనం సూసైడ్ చేసుకున్నా, సూసైడ్ చేసుకోకున్నా, న్యాచురల్ డెత్ వచ్చినా, యాక్సిడెంట్లో డెత్ వచ్చినా, ఏదైనా సరే it's all pre design. So ఇప్పుడు మనకు బాధ, భయాలు, కోపాలు అన్నీ ఈ జన్మ వరకు, దాని తర్వాత వేరే స్టోరీ.
ఓకే.
సో నేనేమంటా అంటే చచ్చిపోయే ముందు అక్కడ దాకా ఎందుకు వచ్చింది అది ఆలోచించుకోవాలి. మనల్ని ఎవరు ఇబ్బంది పెడుతున్నారో ఫస్ట్ వాళ్ళని కట్ చేసుకోవాలి. నిన్ను నిన్నుగా ఉండనివ్వట్లేదు అనే వాళ్ళు నీకు వద్దు. నువ్వు ఆథెంటిక్గా నీ నిజం నువ్వు మాట్లాడగలిగే ఇంట్లో ఉండు, ఆ రిలేషన్షిప్లో ఉండు, లేదా బయటికి వచ్చేయి. నీ ఫ్రీడమ్ని, ఒకరిని ఇబ్బంది పెట్టని నీ ఫ్రీడమ్ని నువ్వు ఎంజాయ్ చేయి. నీ నిజం నువ్వు మాట్లాడు, నీ కోరికలు నువ్వే తీర్చుకో. ఇవి మినిమం నువ్వు చేయగలిగితే అది రెస్పెక్ట్ ఇచ్చే మనిషి వచ్చినప్పుడే నీ జీవితంలోకి రాని. ఫస్ట్ నీ సేఫ్టీ ఇంపార్టెంట్, నీ కోరికలు ఇంపార్టెంట్, నీ ఆశలు ఇంపార్టెంట్. ఇవన్నీ తీరినాక ఇంకొకరు.
<chuckles>
Just live for yourself.
Okay. అసలు చాలా బాగా, అంటే ఇప్పటి వాళ్ళకి కావాల్సింది కరెక్ట్‌గా చెప్పారు. Thank you Gayatri. చాలా ఏళ్ల తర్వాత
ఇప్పటి వాళ్ళకి కావాల్సింది కాదు, ఇది ఎప్పటికైనా కావాల్సిందే.
కావాల్సింది.
కానీ ఇప్పుడు మాట్లాడే స్కోప్ దొరుకుతుంది, బతకగలిగే ఛాన్స్ దొరుకుతుంది కాబట్టి at least now.
అదే. At least thank you. అసలు 15 ఇయర్స్ తర్వాత కలిసినా కూడా <laughs> అలాగే ఉండడం అసలు అదొక విచిత్రం.
మీరు కూడా అట్లనే ఉన్నారు.
నేను మారానులే కొంత గానీ.
లేదు, నాకైతే అట్లనే ఉన్నారు.
<chuckles>
మా అంటే జుట్టు షార్ట్ చేసిర్రు, అప్పుడు జడ లాంగ్ ఉంటుండే.
అంతేనా? <chuckles> జడ ఉండేది. అవును.